యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారు కదా. ప్రియ బిడ్డ, దేవుని యొక్క వాక్యము, ప్రార్థన అనునిత్యము మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. అందుకే క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యం చదవండి, అనునిత్యము ప్రార్థన చేయండి. అలాగే ప్రియ పిల్లలారా, ప్రతి ఉదయం దేవుడు ఎంతో శ్రేష్టమైన వాగ్దానాలు మనకి ఇస్తున్నారు కదా. మరి వాగ్దానాలు విని విడిచిపెట్టొద్దు. వాగ్దానాలు విని మీ హృదయంలోనికి ఆ వాగ్దానం రిసీవ్ చేసుకుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రతినిత్యము ప్రార్థించండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన నరుడు కాదు, ఆయన దేవుడు. మాట ఇచ్చి వాగ్దానం చేసి ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు కదా. ప్రియ పిల్లలారా, ప్రతి వాగ్దానం, మీకు ఇస్తున్న ప్రతి వాగ్దానం ఆయన మీ జీవితాల్లో ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే ప్రియ పిల్లలారా, ఈ దినము కూడా మరి చక్కటి వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరచాలని ఆశిస్తూ శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యోబు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు నాన్న. ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుడు ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిస్తున్నారు. ఈ యొక్క భయంకరమైన దినాల్లో, ఎడుతోచని పరిస్థితుల్లో అనునిత్యము భయపడుతూ మరి మీకుంటున్న సమస్యలను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అలాగే బాధను బట్టి, వేదనను బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్న నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, ఇప్పుడు నీకు ఎవరి భయము లేకుండా నీవు పడుకుంటావు, ఇక నీకు ఎవరి భయం ఉండదు అని దేవుడు నిన్ను ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నారు. ప్రియ పిల్లలారా, ఇప్పటి వరకు నీకు నిద్ర లేకుండా ఏ సమస్య నిన్ను నిద్ర లేకుండా చేస్తుందో, ఏది నీకు ఏ పరిస్థితి నిన్ను భయపెడుతుందో, అది అనారోగ్యమైన కావచ్చు, మరి అప్పు సమస్యలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, అలాగే బిడ్డల భవిష్యత్తే కావచ్చు. మరి ఇప్పటి వరకు ఇవన్నీ, ఈ సమస్యలన్నీ నిన్ను భయపెడుతున్నాయి కదా. ఈ సమస్యలను బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా నానా. అలాగే మరి నీకు జీవితంలో ఉన్న లోట్లను బట్టి అనేక మంది నిన్ను నిందిస్తూ ఉంటే, అనేక మంది ఇక నీకు బిడ్డలు పుట్టరని అంటుంటే వేదన పడుతున్నావు కదా, ఇక నాకు బిడ్డలు పుట్టరేమో అనే ఒక భయంతో అన్నిత్యము నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా. నీ శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి నువ్వు వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టరు ఇక నీకు రోగం పోదు, ఇక నీ జీవితం ఇంతే అన్నప్పుడు ఆ రోగాన్ని బట్టి భయపడుతూ ఇక నా జీవితం ఇంతేనేమో, ఇలా నేను చనిపోతానేమో ఇక అని భయపడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా. నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి నువ్వు నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా నాన్న. ప్రియ దేవుని బిడ్డ, అలాగే నీ బిడ్డల భవిష్యత్తును ఆలోచిస్తూ, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా జీవితం పరిస్థితులు ఏంటి, నా కుటుంబ పరిస్థితులు ఏంటి అని నీ పరిస్థితులన్నీ కూడా ఆలోచిస్తూ భయపడిపోతూ, చాలీ చాలని జీతాలండి, చిన్న జీవితం, అరే నా బిడ్డల్ని ఎలా పోషించుకోగలను, నా బిడ్డల వివాహాలు ఎలా చేయగలను అని ఆ పరిస్థితులన్నిటి గురించి ఆలోచిస్తూ భయపడిపోతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదూ రే బిడ్డ. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ఎవరి భయము లేకుండా ఇక నువ్వు నెమ్మదిగా పరుంటావు. చూడండి ఎంత చక్కని మాట, ఎవరి భయం నీకు ఉండదు ఇక. ఎంత గొప్ప దేవుడు నాన్న. ఏ బాధ నిన్ను భయపెడుతుందో, ఏ వేదన నిన్ను భయపెడుతుందో, ఏ నింద నిన్ను భయపెడుతుందో, ఏ అనారోగ్యం నిన్ను భయపెడుతుందో, ఏ సమస్య నిన్ను భయపెడుతుందో, ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ చుట్టూ ఉన్న ప్రతికూలమైన పరిస్థితులు నిన్ను భయపెడుతున్నాయేమో, ఇవన్నీ భయాలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇక నిన్ను భయపెట్టే పరిస్థితులన్నీ తొలగిపోతున్నాయి.
ఇప్పటి వరకు నిద్రలేని రాత్రులు గడిపావు కదా ఈ భయాల చేత, ఇవన్నీ తొలగిపోయి నువ్వు మంచిగా పండుకునే దినాలు వస్తున్నాయి బిడ్డ అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ బిడ్డ, మీతోనే ప్రతిరోజు నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా, నీ భర్త నిన్ను శోధించటాన్ని బట్టి, మారు మనసు లేని భర్తను బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా, మారు మనసు లేని మాట వినని బిడ్డలను బట్టి వారి గురించి ఆలోచిస్తూ నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందని భయపడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా, నీతోనే ప్రభు అంటున్నారు, బిడ్డ ఇక ఎవ్వరి భయం నీకు ఉండదు, నువ్వు ఎవ్వరికి భయపడే పని లేదు, ఇక నువ్వు మంచిగా పండుకుంటావు. చూడండి, ఆయన అంటున్నారు, చక్కటి వాగ్దానం ఇస్తున్నారు. నీ పరిస్థితులు ఇక మారబోతున్నాయి, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, నువ్వు మంచిగా పండుకుంటావు, ఇక హాయిగా పండుకుంటావు. అంటే నువ్వు దేనిని బట్టి ఇప్పటి వరకు భయపడుతున్నావో అవన్నిటి నుంచి కూడా దేవుడు నీకు విడుదలిచ్చి నీకు నెమ్మదినిచ్చి నువ్వు మంచిగా పండుకునే ఆ మంచి రోజులు నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, ఇంకా భయపడకండి, ఎవ్వరి భయం నీకు ఉండదని ప్రభు చెప్తున్నారు కదా. ఇంక ఏ సమస్యను గురించి భయపడొద్దు. అది అనారోగ్యమే కావచ్చు, కుటుంబ సమస్యే కావచ్చు, వ్యక్తిగత సమస్యే కావచ్చు, అలాగే భయంకరమైన వేదనే కావచ్చు, బాధే కావచ్చు, నిందలే కావచ్చు, అవమానాలే కావచ్చు, వేటి గురించి నువ్వు భయపడొద్దు. ఇక నువ్వు మంచిగా పండుకునే రోజులు రాబోతున్నాయి. దేవుడు మంచి రోజుల్ని జీవితాల్లో కలుగు చేస్తున్నాడు. అందుకే ధైర్యం తెచ్చుకోండి, ఈ మాటని హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలోనికి మంచి రోజులు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు హాయిగా పండుకునే రోజులు రాబోతున్నాయి. ప్రశాంతమైన జీవితాన్ని గడిపే రోజులు దేవుడు నీకు ఇవ్వబోతున్నారు. ప్రియ దైవజనమా, ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు, ఎంత మంచి దేవుడు కదా మన దేవుడు. నీ జీవిత పరిస్థితులన్నీ కూడా మార్చి నీకు ఎవ్వరి భయం లేకుండా చేసి ఆయన అంటున్నారు, మంచిగా పండుకునే దినాలు రాబోతున్నాయి బిడ్డ అని చెప్తున్నారు. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? ఈ వాగ్దానం మీరు నమ్మితే మీ హృదయంలోనికి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. యేసయ్యకు thanks చెప్పండి. యేసయ్యా, నిజమే, నేను అనేక భయాల చేత బాధపడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నానయ్యా.
అందుకే నాతోనే మాట్లాడావు కదా ఈరోజు, నాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు కదా, అందుకు నీకు thanks daddy అని యేసయ్యకి thanks చెప్తారా? యేసయ్యకి thanks చెప్పి ఆయన్ని మహిమపరచండి. మరి మీ జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడనుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానాన్ని ఎవరైతే వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితంలో ఉన్న అయ్యా ప్రతి బాధ, వేదన, కన్నీరు, శ్రమ, కష్టం అయ్యా అన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. అయ్యా భయంకరమైన వ్యాధుల్లోని బిడ్డలు ఉన్నారేమో, ఆ వ్యాధులను బట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారేమో, యేసు కనికరించి అయ్యా బిడ్డలను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నా. నానా విధ రోగముల నుంచి వారికి విడుదల కలుగునుగాక. నువ్వు పొందిన దెబ్బల్లో ఉన్న స్వస్థత వారికి అనుగ్రహించబడునుగాక. కోవిడ్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించయ్యా. వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి అయ్యా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. చాలీ చాలని జీతాలతో అయ్యా బ్రతుకుతున్న వారి మంచి శాలరీస్ వారికి అనుగ్రహించండి అయ్యా. అయ్యా సొంత గృహం లేక బాధపడుతున్న వారికి సొంత గృహాలు దయచేయండి అయ్యా. అలాగే తండ్రి కోర్టు కేసులోని బిడ్డల పక్ష నిలబడి న్యాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. చెదరిపోయిన కుటుంబాలు కట్టండి ప్రభువా. మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా సేవా జీవితంలో అనేక పోరాటాలు అనుభవిస్తున్న అయ్యా సేవకులకు ప్రభువా నీ కృప కాపుదల నీ సమృద్ధిని వారికి దయచేయండి అయ్యా. వారికి తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. అలాగే తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమాలతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.